Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ జిల్లాల రైతుల ఖాతాలలో ఈ లోనుకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తామని అయితే తెలిపింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ పనులు అనేది కూడా తప్పనిసరి చేసి ఉండాలని, ఇక ఈ రైతులకు మాత్రమే ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి సకాలంలో ఎవరైతే డబ్బులు అనేది కూడా పొంది తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుందని, వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా ఈ పనులు అనేది కూడా వేగవంతంగా పూర్తి చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. మొదటగా వచ్చేసి ఖచ్చితంగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే PM కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. ఇక ఈకేవైసీ ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈకేవైసీ అనేది కూడా వెంటనే చేయించుకోండి. అంతేకాకుండా ఈ పథకాలకు సంబంధించి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారికి మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. అలాగే ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండి ప్రతి రైతుకు కూడా రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఎందుకంటే ఇన్కమ్ ప్రూఫ్ కింద ఖచ్చితంగా రైతులకు పరిగణిస్తారు కాబట్టి వెంటనే కూడా రేషన్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఈ పథకాలకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. దయచేసి ఇంకా ఎవరైనా సరే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని వారు ఒకవేళ ఏమైనా రెన్యువల్ ప్రూఫ్లు మీ దగ్గర లేనట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకులకు, అంటే ఏ బ్యాంకులో అయితే మీరు పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రుణాలు అనేది కూడా పొంది ఉన్నారో అక్కడికి వెళ్ళారంటే దీనికి సంబంధించి కూడా తగిన పత్రాలు అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పత్రాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు అయితే మాఫీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఎక్కడ కూడా ఎన్నికల సమయంలో కావచ్చు, బహిరంగ సభల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఏపీ కూటమి ప్రభుత్వం హామీ అనేది కూడా ఇవ్వలేదు. హామీ ఇవ్వకపోయినప్పటికీ రైతులకు మంచి చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకోవడం జరిగింది. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.